కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంపూర్ణ అభియాన్ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి స్థానిక జెడ్పీ హైస్కూల్ పిల్లలతో కల్చరల్ ప్రోగ్రాంలతో అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన స్టాల్ను సందర్శించి అంగన్వాడీ కార్యకర్తలను అభినందించారు. శిథిలావస్థకు చేరుకున్న స్థానిక జెడ్పీ హైస్కూల్ను సందర్శించి పునరుద్ధరించేందుకు నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రతి సంక్షేమ పథకాలను మనకు ఎంతగానో ఉపయోగపడతాయి అని, సంపూర్ణ అభియాన్ ద్వారా ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని తెలియపరిచారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర యువత అధ్యక్షులు మఠం భాస్కర్, ఎండిఓ, ఎంఆర్ఓ, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సీనియర్ నాయకులు శ్రీకాంత్, రమణారెడ్డి, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పరంగా మనకి చాలా విషయాలు అయితే మనకి తెలీదు. అంటే మన భూమిలో ఏ పంట పండుతుంది, ఎంతో క్వాలిటీలో ఉంది, ఆ భూమి వ్యవసాయానికి సరైనదా కాదా, ఇలాంటిది కూడా టెస్ట్ చేసి ఈ 3 నెలల వ్యవధిలో మనకున్నటువంటి భూమిలో ఎటువంటి పంటలు పండించుకోవచ్చు, మనము మంచి పంటను ఈ నీతి ఆయోగ్లో భాగంగానే ఈ 3 నెలల వ్యవధిలో సక్సెస్ చేయడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. నాలుగోది స్వయం ఉపాధి శాఖ. అంటే ఇక్కడ మనకి లోకల్ గా చాలా వెదురని రకరకాలుగా ఐటమ్స్ మహిళలు ఖాళీగా ఉండే మహిళలందరూ కూడా ఇంతకు ముందు చాలా కార్యక్రమాలు మనకు ఉండే. ఎలా అంటే చేతులతోనే బుట్టలు తయారు చేయడం, రకరకాల ఐటమ్స్ తయారు చేసి బయట అమ్ముకునే వాళ్ళము. మనకు అక్కడ లోకల్ గా ఉండేటువంటి ప్రైస్ తోనే ఇవన్నీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉండేవి. ఇలాగ ఇక్కడ దొరికేటువంటి మనకి చిన్న చిన్న ఐటమ్స్ తోనే మనము మహిళల ద్వారా చిన్న చిన్న స్వయం ఉపాధి సంఘాలుగా పెట్టుకొని మహిళలు ఇంకా వాళ్ళు డెవలప్ అవ్వడానికి, వాళ్ళకు వాళ్ళే సంపాదించుకొని వాళ్ళ ఫ్యామిలీని గడించుకోవడానికి వాళ్ళ ఈ 3 నెలల వ్యవధిలో ఈ నీతి ఆయోగ్ నుంచి మనకు పూర్తి సపోర్ట్ అనేది ఉంటుంది. నిజంగా ఇది రావడం నిజంగా గ్రేట్. ఎందుకంటే మనం చాలా విషయాల్లో మనం ఇంకా లోగానే ఇక్కడ దొరికేటువంటి ఐటమ్స్ తోనే మనం ఎలాగా సంపాదించుకోవచ్చు, సరైన న్యూట్రిషన్ ఎలా ఇవ్వచ్చు, వ్యవసాయ పరంగా ఎటువంటి అభివృద్ధి చేసుకోవచ్చు, హెల్త్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అనేది పూర్తిగా అవగాహన అనేది ఈ 3 నెలల వ్యవధిలో మనకి ఈ నీతి ఆయోగ్ అనే ఒక ప్రోగ్రామ్ మనకి సంపూర్ణంగా అందజేస్తుంది. ఇది జరగాలంటే మనకు ప్రజల నుంచి మన నుంచి సపోర్ట్ ఉండాలి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రామ్ కి మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందించాలి. నా వంతు బాధ్యతగా అయితే నేను ప్రతిదీ కూడా సపోర్ట్ గానే ఉంటాను సార్. మా వల్ల అయితే ఏ ఇబ్బంది ఉండదు. ఈ రకంగా ఎవరైనా ఇబ్బంది కలిగించినా వారందరికీ చెప్పే ప్రయత్నం అయితే మేము చేస్తాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ నీతి ఆయోగ్ కి, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినటువంటి నీతి ఆయోగ్ కి మీరందరూ ఫుల్ సపోర్ట్ సహకారాలు అందించి మన ఈ 3